హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 17, 18, 19 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించును. దేవుడు అబ్రహాముకి 100 సంవత్సరాల వయసులో దేవుడు చేసిన వాగ్దాన ఫలము, తన విశ్వాసానికి ఫలము ఇస్సాకుని కుమారుడిగా పొందుతూ వచ్చాడు. అంతకుముందు తొందరపడి శారా తొందరపడింది, అబ్రహాము కూడా తన భార్య మాటను అంగీకరించి హాగరుతో వెళ్ళినప్పుడు ఇష్మాయేలు పుట్టాడు. హాగరు లోకానికి గుర్తుగా ఉంది, ఐగుప్తుకి గుర్తుగా ఉంది, హాగరు దాసికి గుర్తుగా ఉంది. హాగరు ద్వారా పుట్టిన వారంతా దాసికి పుట్టిన వారు కనుక దాసి సంతానం అయ్యారు. దానికి మనకి ఎలా వర్తిస్తుందంటే, మనం కూడా లోక సంబంధులం, మనం కూడా సాతాను యొక్క దాసి సంతానము, పాపానికి దాసులమైంటిమి. అయితే క్రీస్తు యేసునందు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. అలాగా దేవుడు వాగ్దానం చేసిన రీతిగా ముందుగానే వాగ్దానం చేశాడు కనుక వాళ్ళు తొందరపడి ఆ సొంత ప్రయత్నాలు చేశారు కనుక అవన్నీ కూడా వాటన్నిటిని అయిపోయిన తర్వాత దేవుడు వారిని దర్శించాడు అన్నమాట. ఎప్పుడు కూడా అందుకనే మనల్ని మనం ఎంటీ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. దేవుని వాగ్దానాలన్నీ ఉంటాయి, కానీ మన సొంత ప్రయత్నాలు మనం చేస్తూనే ఉంటాం. అవన్నీ కూడా ఖాళీ చేసుకుంటేనే తప్ప దేవుని వాగ్దానం మన జీవితాల్లో నెరవేరదు. అదే గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా సరే అది మనం శ్రమల గుండా వెళ్తున్నాం, ఇంకో దూరం గుండా వెళ్తున్నాం వెంటే అవన్నీ మనల్ని మనం ఖాళీ చేసుకోవాలి. ఎప్పుడు కూడా దేవుని మీద, దేవుని శక్తి మీద, దేవుని వాక్యం మీద, దేవుని వాగ్దానాల మీద, దేవుని యొక్క ఆజ్ఞల మీద మనం ఆధారపడుతూ జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. అలాగా మన పితరుడైన అబ్రహాం శారాలు పితరులు చేయలేదు కాబట్టి వారు కొంతకాలం ఆలస్యమైంది. తర్వాత దేవుడు వాగ్దానం ఆలస్యం చేస్తాడు, లేకపోతే ప్రార్థనకి జవాబు లేటుగా ఇస్తాడు, ఎన్ని కారణాలు అన్ని కారణాలన్నీ ఏవో చెప్తూ ఉంటారు, అవన్నీ ఒకటిదే. కాబట్టి దాంట్లో మనం ఖాళీ అయ్యే వరకు కూడా ఆ కార్యాలు జరగమన్నమాట. కనుక ఎప్పుడైతే ఖాళీ అయ్యాడో యేసుక్రీస్తు ప్రభు కూడా సాక్ష్యం పొందాడు. తాను దేవుడయ్యుండి కూడా దేవుడిగా ఉండే భాగ్యం అది భాగ్యం అని ఎంచుకోలేదు. తాను రిక్తుడయ్యాడు, అంటే దాన్ని ఖాళీ చేసుకున్నాడు అనమాట.
అదే మరణం వరకు కూడా విధేయుడవుతూ వచ్చాడు. తన స్వార్థము స్వయం ఇంత మాత్రము కూడా లేదన్నమాట. అలాగే మనం చూసుకుంటే మనం ఎవరికి వాళ్ళు పరీక్షించుకుని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ ఖాళీ చేసుకునేది నేర్చుకోవాలి. అదే దీనత్వం తగ్గించుకోవటం అంటే అర్థం. అప్పుడే మనం దేవుని కార్యాలు చేయటానికి వీలవుతుంది అన్నమాట. సో యేసు ప్రభు మరణం వరకు తగ్గించుకున్నాడు. తను తాను అర్పించుకుని, తన కొరకు కాదు కానీ మన కొరకే అర్పించుకుని మానవాళ్ళందరి రక్షణ కొరకు ఆయన రక్షణకు కారకుడు అవుతూ వచ్చాడు. మన విశ్వాసానికి కారకుడు అవుతూ వచ్చాడు, కర్త అవుతూ కూడా వచ్చాడు. కాబట్టి అలాగా ఖాళీ చేసుకోవటం అంటే ఏంటో అర్థం చేసుకోవాలన్నమాట. కనుక చివరికి దేవుడు ఇచ్చినప్పుడు అల్లారు ముద్దుగా పెంచాడు. పెంచిన తర్వాత 22వ అధ్యాయంలో ఆది కాండంలో మొదటి వచనం చదవండి. అక్కడ దేవుడు ఒక మాట చెప్తాడు, త్వరగా చదవండి.
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించుమని చెప్పెను.
ఇక్కడ చూడండి, అక్కడ పరిశోధించనుంది, ఇక్కడ శోధింపబడి అని నూతన నిబంధనలో రాసింది. పరిశోధింపబడటం అనేది కరెక్ట్ వర్డ్ తర్జుమాలో. అంటే తన్ని పరీక్షిస్తున్నాడు అనమాట. తను నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడా, నాకు ప్రథమ స్థానం ఇస్తాడా, లేక తన ఏకైక కుమారుని ప్రేమిస్తున్న ప్రథమ స్థానం ఇస్తాడా అనేది పరీక్షించడానికి మాత్రమే అక్కడ ఈ మాటలు చెప్తాడు. నీవు ప్రేమించుచున్న, అబ్రహాంతో ఏమంటాడు, నీవు ప్రేమించుచున్న, ఇంకేంటి, నీ ఏకైక అంటే నీకు ఆయన తప్ప ఇంకెవరు లేరు. అంటే అర్థం ఏంటి, ఇవ్వాలని చెప్తున్నాడా కదా. ఇవన్నీ మ్యాక్సిమం పరిశోధించటం అంటే ఇవ్వకుండా చేయటానికి కావలసిన మాటలన్నీ దేవుడు పలికేస్తున్నాడు ఇక్కడ. అయితే ఒకవేళ నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఈ మాటలు చెప్పినప్పుడు, దేవుడే ఈ మాటలు చెప్పినప్పుడు నేను ప్రేమిస్తున్నాను అన్నాడు, నాకు ఏకైక ఇంకోటి లేదన్నాడు, మరి ఈయన కూడా ఇచ్చేస్తే ఎట్లా నా సంగతి అని అనుకోవటానికి ఆస్కారం ఇంకా ఎక్కువ ఈ మాటలు దోహదపడుతున్నాయి, దేవుని మాటలు.
అయినప్పటికీ తాను అంతకుముందు అంత అనుభవాలు, పతనాల ద్వారా ఏం నేర్చుకున్నాడు? పాఠాల ద్వారా. నా భార్య విన్న మాట విన్నాను, తర్వాత హాగరుతో వెళ్ళాను, ఇస్మాయిల్ని కన్నాను, వాళ్ళిద్దరికి నా భార్యకి హాగరికి గొడవలైన ఆ పిల్లవాడిని బయట తోసివేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా చూశాడనమాట. కాబట్టి ఈ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఎట్లా ఉంటాయో అబ్రహాముకు బాగా తెలుసు అనమాట. తర్వాత దేవుడు ఏది చెప్పినప్పటికీ కూడా అది నమ్మదగినది, దేవుడు ఎప్పుడూ కూడా అన్యాయం చేసేవాడు కాడు అని తాను కూడా గుర్తించి ఏం చేశాడు? సిద్ధపడిపోయాడు అనమాట. సిద్ధపడిన తర్వాత మనసులో పూర్తిగా అర్పించేశాడు. అడిగిన వెంటనే ఎప్పుడైతే దేవుడు అడిగాడో వెంటనే వేరే తలంపు లేదు, వేరే ఆలోచన లేదు, ఎస్ ఇచ్చేసాను. తన కుమారుని కూడా అలా పెంచుకున్నాడు కనుక, తాను కూడా సహకరించినాడు కనుక వారిద్దరూ కూడా కలిసి దేవుడు చూపించిన పర్వతానికి 3 దినాలు ప్రయాణం చేసి వెళ్ళారు. అక్కడ ఏం జరిగిందో 22 అధ్యాయంలో మనందరికీ తెలిసిందే, గతంలో కూడా చూసుకున్నాం. ఎవరికైనా తెలియకపోతే 22 అధ్యాయము మొదటి 17 వచనాలు చదువుకోండి. అవన్నీ అలా జరిగినాయి. తర్వాత ఇక్కడ ఏముందంటే, అబ్రహాము పరిశోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించాను. అంటే అర్థం ఏంటండి? తన హృదయంలో అర్పించేశాడు అనమాట. ఇంకంతే, అడిగిన వెంటనే అర్పించేశాడు. అంటే ఆ కొండ ఎక్కి అర్పించడం కాదు, ఎక్కడ అర్పించాడు? ఇంటి దగ్గరే అర్పించాడు. ఎక్కడ అడిగితే అక్కడ. హేబేలు బలి ఎక్కడ అర్పించాడు? బలిపీఠం దగ్గర కాదు, పిల్ల పుట్టిన వెంటనే అర్పించాడు కదండి. అది మనం కనుక దేవునికి ఇవ్వాల్సినప్పుడు ఎప్పుడు అర్పించాలి? ఇక్కడ పెట్టినప్పుడు కాదు, ఇంటి దగ్గరే అర్పించాలి, వచ్చిన దగ్గరే అర్పించాలి. ఫస్ట్ అది నేర్చుకోవాలి. కాబట్టి అలాగా అర్పించాడు. అర్పించను అన్నమాట ఉంది విశ్వాసమును బట్టి. ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించునో, ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించును, ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రీతిగా అతన్ని మృతుల్లో నుండి మరలా పొందాడు.
నా కుమారుని అడిగాడు, నేను ఇస్తాను. ఇచ్చిన తర్వాత నా కుమారుడు ఇంకా చనిపోయి మాయమైపోడు. ఉంటే దేవుడి దగ్గర ఉంటాడు, లేకపోతే మృతుల్లో నుండి ఏదో ఒక రోజున ఆయన తప్పకుండా లేపుతాడు. అయితే ఇప్పుడే ఒకవేళ లేపుతాడు అని రెండు రకాలుగా పునరుద్ధానమును గురించిన నిరీక్షణ తాను పొందాడు అనమాట. సో అలాగే అందుకనే మన యోబు కూడా 10 మంది కుమారులు చనిపోయినప్పుడు సైతము అదే మాట అన్నాడు కదా, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకుని, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకుని. యెహోవా తీసుకుని ఏం చేయడు, ఆయన దగ్గర భద్రపరుస్తాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడికి దేవుడు తీసుకెళ్ళిన వాళ్ళని మళ్ళీ కలుసుకుంటారు అన్నమాట. వాళ్ళు ఇక్కడికి రాలేకపోవచ్చు, కానీ అక్కడికి అయితే ఇక్కడ కేవలం పరిశోధించాడు కాబట్టి విశ్వాసాన్ని, నిరీక్షణని, తన గ్రహింపును ఎలాగుందో పరీక్షించాడు, పరిశోధించాడు కాబట్టి ఆ విధంగా చేశాడు. కత్తి ఎత్తే వరకు కూడా ఏం చేశాడు, ఆగు కదండి. కాబట్టి ఏ హాని లేకుండా అన్ని మృతులకి అప్పగించకుండా, మరణానికి అప్పగించకుండా సజీవనంగానే ఏం చేశాడు, తీసుకున్నాడు. అంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుందంటే దేవుడు మన హృదయాన్ని, మన విశ్వాసాన్ని, మన నిరీక్షణ ఎలాగుందా అని పూర్తిగా పరీక్షించడానికి ఇవన్నీ కూడా చేస్తాడు. ఈ లోపల ఇప్పుడు అబ్రహాముని మనం ఏమని అర్థం చేసుకోవచ్చు? ఇప్పుడు అతను ఖాళీ చేసుకున్నాడా లేదా? తనలో దేవుడు ఉన్నాడా? దేవునితో నింపబడి ఉన్నాడా? లేకపోతే కుమారుడితో నింపబడి ఉన్నాడా? దేవుడు ఏమంటున్నాడు? నీవు ప్రేమించుచున్నాడు. ఎక్కడ ప్రేమిస్తున్నాడు? దేవుణ్ణే ప్రేమిస్తున్నాడు. అయితే మనం దేన్ని ప్రేమిస్తున్నాం? మనకు కలిగిన దాన్ని మనం ప్రేమిస్తాం, మన వాటినే మనం ప్రేమిస్తాం. తర్వాత దేన్ని ప్రేమిస్తాం? దేవుడు. సో అలా లేకుండా ప్రథమ దీనిలో వచ్చినప్పుడు అప్పుడు విశ్వాస పరీక్షలో, నిరీక్షణలో మనం పరిపూర్ణం అవుతాం. అలాగేంటంటే మనల్ని మనం ఏం చేయాలి? దినాలు గడిచే కొద్ది కొంతమంది ఏంటంటే ముందు నుంచి కూడా గొడ్డు జీవితం, ఆత్మీయ గొడ్డు జీవితానికి అలవాటు పడిపోతారు, విశ్వాస గొడ్డు జీవితానికి అలవాటు పడిపోతారు. అంతేనండి, యేసు ప్రభువుని నమ్ముకున్నాము, అయిపోయింది, ఆదివారం వస్తాం, కూర్చుంటాం, వెళ్ళిపోతాం, అంతేగాని దేవుడు పరిశోధించటానికి, లేకపోతే పనికిరానంతా ఏదో పనికి భూ సంబంధంగా ఒకళ్ళకి పనికొచ్చేదే కావచ్చు, కుమారుడు పనికిరాని వాడు కాడు, వాళ్ళంతా దేవుడు ఇచ్చాడు, ఉంటారు. అయితే వాళ్ళని హృదయంలో పెట్టుకోకూడదు. ఎవరిని పెట్టుకోవాలి?
అందుకనే పేతురు ఏమంటాడంటే, మన హృదయాలు ఎవరిని ప్రతిష్ఠించుకోవాలి? దేవుని ప్రతిష్ఠ. అంటే ఎప్పుడైతే యేసు ప్రభుని మన హృదయాల్లో ప్రతిష్ఠించుకున్నామో అప్పుడు వేరేది దాంట్లో మన హృదయాన్ని ఏలటానికి వీలు అనేది ఉండదన్నమాట. చూడండి, మొదటి పేతురు 3వ అధ్యాయము, మొదటి పేతురు 3వ అధ్యాయము 16వ వచనం చదవండి. 16వ వచనం.
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతివానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
వారే
అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుతురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
చూసారు, ఇక్కడ మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించు. ఎలా ప్రతిష్ఠించాలి? ప్రభు. నా హృదయానికి ప్రభు ఎవరండి? యేసు ప్రభువే. కాబట్టి ప్రభు అంటే సమస్త అధికారము కలిగిన వాడని అర్థం. ప్రభు అంటే జయించిన వాడని అర్థం. ప్రభు అంటే ఏలువాడని అర్థం. కనుక ఆ రీతిగా మనుషుల్లో ఏలికలు ఉంటారు. అయితే అందరినీ ఏలేవాడు ప్రభు, యేసు ప్రభు, లేక సృష్టికర్త అయిన దేవుడు. ఆయన ప్రభుత్వం కింద మనం ఉండాలి. ముఖ్యంగా విశ్వాసులైన వారు పై పైకి భక్తి, పై పైన విశ్వాసం కాకుండా అబ్రహాము వంటి విశ్వాసంలోనికి రావాలి. దేవుడు తప్పకుండా ప్రతి విశ్వాసిని పరీక్షిస్తాడనమాట, దులిపి చూస్తాడనమాట. పరీక్ష పరిశోధన అంటే దులిపి చూస్తాడనమాట. చెట్టుని ఇట్లా ఏం చేస్తారండి? కాయలు కాసినప్పుడు దులుపుతారు. ఇట్లా అనేటప్పటికి బలహీనమైన రాలిపోతాయి, బలమైన ఉంటాయి. కొన్ని కొన్ని చెట్లలో ఆకులు బాగుంటాయి, కొన్ని ఆకులు పసుపు రంగు వచ్చేస్తాయి. అప్పుడు ఇట్లా దులిపే కొద్ది ఏమవుతాయండి? అవన్నీ బలహీనమైనవి కాబట్టి రాలిపోతాయి అన్నమాట. సో అలాగా విశ్వాసాన్ని పరీక్ష పరిశోధనతో దులిపి చూస్తాడు అనమాట. అలాగే అబ్రహామును దులిపినప్పుడు ఏమైంది? అబ్రహామును దులిపినప్పుడు ఏమైంది? ఆయన నిశ్చలంగా ఉన్నాడు, స్థిరంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఇచ్చిన దాన్ని ఒక ఉద్దేశంతో ఇచ్చాడు కాబట్టి ఇచ్చాడు అంతే. అంతకుముందు ఆయన పొరపాట్లు చేశాడు కాబట్టి ఆ విధంగా చూడండి. 17వ అధ్యాయము, ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను.
అత్యధికంగా అభివృద్ధి నేనే పొందిస్తాను కాబట్టి నువ్వు అనింద్యముగా ఉండాలి, నిందుడు కాకూడదు, నిందుడు కాకూడదు అని ముందుగానే ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. 99 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా ఇంకా ఖాళీ అవ్వలేదు అయ్యగారు, మనం ఏదో అయిపోయినట్టు. నేను సర్వశక్తి గల దేవుడను, నేను సర్వశక్తి గల దేవుడును, నా శక్తిని నీకు ఇస్తాను, విశ్వాసంతో కనెక్ట్ అవ్వాలి నువ్వు. అంతే, నేను బలహీనుణ్ణి, నాకు ఇంక పిల్లలు పుట్టరు, దేవుని వాగ్దానం ఏమైనా నెరవేర్చలేకపోయాడు, దేవుని శక్తి సరిపోలేదు అనుకోవద్దు బాబు. నీవు ఖాళీ చేసుకోవాలి. ఎందుకంటే నీ భార్య చెప్పినట్టు వింటున్నావు, ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతున్నావు, శారా ద్వారానే నీకు నేను కుమారుని ఇస్తానంటే మీరేంటి మీరిద్దరు చేసిన పనులు? నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయి ఉండుము. దేవుని సన్నిధిలో నడవటం అంటే ఏంటి? నిందారహితులుగా ఉండటం అన్నమాట. దేవుని మార్గంలో నడుచుకోవటం అంటే ఏంటి? నిందారహితంగా. అంటే దేవుడు చెప్పినట్టుగానే నడుచుకోవాలి, విశ్వాసంలో లోపం ఉండకూడదు. ఆ విధంగా నడుచుకుని ఖాళీ చేసుకోవాలి. అప్పుడు నేను ఏం చేస్తానంటే అత్యధికంగా నేనేం చేస్తాను? అభివృద్ధి చేస్తాను. కాబట్టి ఎవరైతే తమ సొంత ఏర్పాట్లు ఉంటారో వారు నింద రైతులుగా ఉండటానికి వీలు కాదు. వారందరినీ కూడా సరిచేస్తూ ఉంటాడు దేవుడు. కొంతకాలం వదిలిపెట్టినప్పటికీ కూడా తర్వాత తప్పకుండా పరీక్ష పరిశోధనలు గుండా తీసుకుని వెళ్ళి తనకి అయిష్టమైన వాటన్నిటి నుంచి విడిపిస్తాడు. ఎందుకంటే ఆశీర్వాదానికి పిలిచాడు, అబ్రహాంతో పాటు శాశ్వత కాలంలో ఉండటానికి పిలిచాడు, అబ్రహాం సంతానంగా క్రీస్తు యేసునందు మనల్ని చేశాడు. కాబట్టి అబ్రహాం వలె మనం కూడా ఉండాలి. కనుక అబ్రహాంని ఏ రీతిగా పరీక్షించాడో ఆ రీతిగా మనల్ని స్థిరపరిచి బలపరచడానికి మాత్రమే పరీక్షించి పరిశోధిస్తాడు. సాతానుడు శోధిస్తాడు, దేవుడు పరిశోధిస్తాడు. శోధించడం అంటే అర్థం ఏంటంటే తప్పు చేస్తాడు అన్నమాట. తప్పు చేయకూడదు. ఓకే, కాబట్టి వాడిని కూడా ఛాలెంజ్ చేసుకోవాలి కదా. దావీదు ఛాలెంజ్ చేశాడా లేదా గొలియాతు? అలాగా ఆ గొలియాతు ఛాలెంజ్ చేశాడు, మీలో ఇశ్రాయేలు ఎవరైనా ఉన్నారా ఒంటరిగా వచ్చి నన్ను ఎదుర్కొనగలిగిన వారు, మేము నీ దాసులం అయిపోతామని చెప్పారు. ఎవరు లేరు. ఎవరు వచ్చారండి? దేవుడు వెంటనే రోషం గల అని ఒక వ్యక్తిని రోషం గల దేవుడు సిద్ధపరిచాడు. ఎవరైనా దావీదు.
విశ్వాసంతో వెళ్ళి పోరాడాడు, రాయి తీసుకుని కొట్టాడు, చచ్చాడు. అర్థమైందా? ఇట్లా యేసు ప్రభు సాతాను తల చిత్త కొట్టాడు, సెలవులో మరణించడు, సమాధి చేయించడం ద్వారా వాని వశం నుంచి మనల్ని విడిపించాడు, రక్షించి సంరక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు. కనుక మనం వాడికి భయపడవలసిన ఏమాత్రం కూడా భయపడవలసిన పని లేదు. దేవుడు మనకు తోడుగా ఉంటే మనకు విరోధి, దేవుడు మన పక్షంగా ఉంటే మనకు విరోధి. ఈ ధైర్యం మనకు ఉండాలి. అయితే మనలో ఎప్పుడైతే శరీరతత్వం ఖాళీ కాదో అప్పుడు మనకు అధైర్యం అనేది వస్తుంది. అందుకనే మిమ్మల్ని అందరినీ సంఘంగా సమకూర్చి ఈ విషయాలన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కనుక ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని ప్రార్థన చేయండి. ఎవరైనా సరిగ్గా వినకపోతే మళ్ళీసారి యూట్యూబ్ మెసేజ్ వినండి. చాలా ప్రాముఖ్యమైన మెసేజ్, వర్తమానం. ఆ విధంగా వినండి. ప్రార్థనలో.